హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడికి మనం ముక్కలు ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, వేయించాల్సిన అవసరం లేదు, ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడు ఒకే ఒక్క రోజులో మనం ఈ నిల్వ పచ్చడి తయారు చేసుకోవచ్చండి. మనం వర్షాకాలంలో, చలికాలంలో అయినా చేసుకోవచ్చు, ఎండాకాలంలోనే చేయాల్సిన అవసరమే లేదు. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి, ఈ పచ్చళ్ళు బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైనా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట ఉంటే ఒక 6 నెలలు ఉంటుంది. దీనికోసం మనం దోరగా ఉన్న టమాటాలు తీసుకోవాలి, మరీ పండిపోయిన టమాటాలు తీసుకోకూడదు. ఈ విధంగా దోరగా ఉన్న టమాటాలని నిలువుగా కట్ చేసుకొని టమాటాల ముందల ఉండే ఆ గ్రీన్ పార్ట్ని తీసేయాలండి. అది కనుక ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా తీసేసుకొని ఆ గ్రీన్ పార్ట్ని మొత్తాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఒక టీ గ్లాస్ అండి, ఒక టీ గ్లాస్ సాల్ట్ ముక్కల్లో వేస్తున్నాను. ఇంకొక పావు గ్లాసు మనం రుబ్బేటప్పుడు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, కల్లుప్పు అయితే 1.5 పడుతుందండి. సాల్ట్ అయితే, కల్లుప్పు అయితే 2 పడుతుంది తలకొట్టి, సాల్ట్ అయితే టీ గ్లాసు తలకొట్టి ఒక గ్లాసు, ఒక పావు గ్లాసు పడుతుంది. ఈ విధంగా మొత్తాన్ని బాగా ఆ విధంగా ప్రెస్ చేస్తూ కలపాలి. అలా చేయటం వల్ల ఊట బాగా వస్తుందండి. చూసారు కదా ఊట ఎట్లా వచ్చిందో. ఆ విధంగా చేత్తో మనం బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నిటిని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాసీసాలో కానీ వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు ఊట మొత్తం మనం ఆ డబ్బాలో వేసేసుకొని, ఊట చూసారు కదా ఎంత వచ్చిందో, ఆ ఊట కూడా ఆ ముక్కలో పోసేసుకొని మూత పెట్టేసి ఒక డే అంట ఒక రోజు నైట్ అంతా వదిలేసి, ఇప్పుడు ఇవాళ సాయంత్రం చేసామనుకోండి, ఆ నైట్ అంతా వదిలేసి మార్నింగ్ చేసుకోవాలి. మార్నింగ్ తరిగేస్తే నైట్ అయినా రుబ్బేసేయచ్చండి. ఇప్పుడు నేను ఈవినింగ్ చేశాను కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూసారు కదా ఊట చక్కగా ఊరింది. అది మొత్తాన్ని ఒక వెడల్పాటి బేసిన్లో వేసుకొని ఇందులో ఒక 200 గ్రాముల చింతపండు, కొత్త చింతపండు అయితే కలర్ బాగుంటుంది పచ్చడి. ఆ ఊటలో లోపలికి అట్లా నొక్కి నానబెట్టుకోవాలి. అప్పుడు మనం రుబ్బేటప్పుడు తొందరగా నలుగుతుంది చింతపండు. ఇందులోనే ఇప్పుడు మనం ఒక 2 టీ గ్లాసులు కారం అండి. ఒక గ్లాస్ నేను 3 మ్యాంగో కారము, ఒక గ్లాసు ఆశీర్వాద్ కారం తీసుకున్నాను. 2 ఇందాక ఒక గ్లాస్ పోసాను, ఇంకో పావు గ్లాస్ పట్టింది. ఒక 2 టేబుల్ స్పూన్లు వేయించిన మెంతుల పొడి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఈ విధంగా మిక్స్ చేసి మనం మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. రుబ్బేటప్పుడు చిన్నులపాయలు వేసుకోవాలి ఒక 50 గ్రాముల వరకు.
చూసారు కదా, ఈ విధంగా రుబ్బేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలో పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకని నేను గాజు సీసాలో పెట్టుకున్నానండి. ఒక సీసాలో సరిపోతే రెండు సీసాల్లో అయినా పెట్టుకోవచ్చు. నాకు కేజీ పచ్చడి ఈ సీసాలో సరిపోయి కొంచెమే మిగిలిందండి. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇంకా సీసాలో పెట్టుకోగా కొంచెం మిగిలి ఉంటే దాన్ని నేను పోపు పెట్టుకున్నాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని ఆ విధంగా తాలింపు పెట్టుకొని తినేయచ్చు. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మనం ముక్కలు ఎండబెట్టి చేసే పచ్చడి ఏ టేస్ట్ ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.